శ్రీరామచంద్రశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖంభూర్హ చంచరీకో నిరంతరం మంగళమతనోతు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షం బుధవారం. సూర్యోదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదహారు నిమిషాలకు. tidhi పాడ్యమి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం శతభిషం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. varjam ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం సాయంకాలం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం బుధవారం శ్రీరామచంద్రునికి ప్రీతికరమైనది. అదేవిధంగా బుధవారం నాడు చేయాల్సినటువంటి కార్యక్రమాల్లో అత్తవారింటికి ఆడపిల్లను పంపించకూడదు అనేటువంటి నియమం ఒకటి పురాణాల్లో గోచరిస్తుంటుంది. అదేవిధంగా బుధవారం నాడు మనం ధనాన్ని వెచ్చించకూడదు అనే భావన కూడా శాస్త్రంలో కనిపిస్తుంటుంది. అంటే మనం దేనికి ఖర్చు పెట్టకూడదు, ఆ రోజున ఎవరికి ఇవ్వకూడదు, అప్పు అసలే ఇవ్వకూడదు. అందువలన బుధవారం నాడు మనం ఆర్థిక వ్యవహారాలు నడపకుండా ఉండడం మంచిదన్నమాట. ఇక బుధవారం శ్రీరామచంద్రునికి ప్రీతికరమైనది కాబట్టి ఆయన్ని పూజించటం, అనుసరించటం ఎల్లవేళలా శ్రేయస్సునే కలగజేస్తుంది. ఎందుకంటే ఆయన మర్యాదా పురుషోత్తమావతారుడు, అంతేకాక ఆదర్శ పురుషుడు. ఆయన్ని అనుసరించటమే అన్ని విధాలా శ్రేయస్సును కలగజేస్తుంది. ఆయన్ని అనుసరించడం అంటే ఏమిటి అంటే, ఆయన పుట్టడం దేవతల కోరిక మేరకు పుట్టాడు, అలాగే కౌసల్య దశరథుల కోరిక మేరకు పుట్టాడు, అలాగే ప్రజల కోరిక మేరకు పుట్టాడు. విశ్వామిత్రుడు కోరితే యాగరక్షణకు వెళ్ళాడు. సీతాదేవిని పెళ్లి చేసుకోమంటే అలాగే అన్నాడు. పట్టాభిషేకం చేసుకోవయ్యా అంటే అలాగే అన్నాడు. కాదు అరణ్యానికి వెళ్ళవయ్యా అంటే అలాగే అన్నాడు. ఋషులు వచ్చి కాళవపడితే అలాగే రక్షిస్తానన్నాడు. సుగ్రీవుడు వచ్చి కాళవపడితే అలాగే రక్షిస్తానన్నాడు. విభీషణుడు వచ్చి కాళవపడితే అలాగే రక్షిస్తానన్నాడు. సాక్షాత్తు రావణుడే వచ్చి కాళమే పడితే అలాగే అంటానన్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఎదుట వ్యక్తి యొక్క అభిప్రాయానికి విలువ ఇవ్వటం దైవత్వానికి ప్రతీక. మన అభిప్రాయానికి మాత్రమే విలువ ఇవ్వడం, మన కోరికకు మాత్రమే విలువ ఇవ్వడం అనేది రాక్షసత్వానికి ప్రతీక. కాబట్టి మనలో దైవత్వాన్ని పెంపొందించుకోవడం కోసం, రాక్షసత్వాన్ని తొలగించుకోవడం కోసం రామచంద్రుణ్ణి అనుసరించడమే తప్పనిసరి. నేటి ఆణిముత్యం. మానవ పతనానికి తొలి మెట్టు శీలం కోల్పోవడమే.